నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. ఈ మధ్యకాలంలో వరుసగా వాహన ప్రమాదాలు జరుగుతున్నాయి. బస్సు ఒకదానిమ్మట ఒకటి, ముందుగా కర్నూలు జరిగినటువంటి ఆ బస్సు ప్రమాదం తర్వాత వరుసగా మరోసారి వికారాబాద్ జిల్లాలో, మునుగు జిల్లాలో, జడ్చర్ల జిల్లాలో, ఇంకా ఇప్పుడు రీసెంట్గా మక్కాలో కూడా మళ్ళీ బస్సు ప్రమాదమే. అందులోనూ అందరూ తెలుగు హైదరాబాదీ వాళ్ళు దాదాపు 45 మంది చనిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ బస్సు ప్రయాణంలో ఎంత కాదన్న 100కు పైగా చనిపోయినట్టు కూడా మనం వార్తలు చూస్తున్నాం. ఎందుకు బస్సు ప్రమాదాలు, కారు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే అంశాల మీద దీనికి పూర్తి వివరణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సాధువు శివరుద్రస్వామి. మరి గురుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం తల్లి.
గురుగారు, గత 2 నెలల నుంచి విషాదకరమైనటువంటి ఘటనలు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద కూడా కొన్ని కొన్ని దేశాలలో జరుగుతుంది. ముఖ్యంగా ఈ మక్కా మసీద్ బస్సు ప్రమాదం చూసిన తర్వాత ఏంటి తెలుగు వాళ్ళకి, మన హైదరాబాద్ వాళ్ళకి, లేకపోతే తెలంగాణ వాళ్ళకి ఏం దుష్టశక్తి ఆవహించిందా, లేకపోతే ఈ వాహనాలు ఎందుకు ఇలా కాలిపోతున్నాయి, ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అని అందరూ భయపడిపోతున్నారు. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇలా జరగబోతుందా, మీరేమైనా అంచనా వేయగలరంటారా?
వస్తాం. ప్రేక్షకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అమ్మ, ఒక కర్నూలు దగ్గర నుంచి మొదలు పెడుతూ ఉంటే వరుసగా అంటే వారానికి ఒకటి, వారానికి ఒకటి పెద్దది. అంటే మనకి నోటీస్లో వచ్చినాయేమో పెద్ద పెద్దగా ఉంటే చాలా చిన్న చిన్న ఎన్నో జరుగుతూ ఉంటాయి, అన్నీ పట్టించుకోము మనం. బస్సు అనేసరికి ఏమైందంటే ఒక 30 మందో 20 మందో కొంచెం ఎక్కువ శాతంగా ఉండడం చేత, జనాభా అధికంగా ఉండడం చేత నోటీస్ చేసి నిన్న 18 మంది చనిపోయారు, మొన్న 36 మంది అన్నారు, అంత ముందుకు ముగ్గురు అక్క చెల్లెలు ఒకటే కుటుంబం, ఇంకొకటి 20 మంది చనిపోయారు.
అందులో 20 మంది చచ్చిపోయారు ఆ బస్సులో.
అంటే మనం మానవుడి యొక్క పరిజ్ఞానానికి ఇది పెద్ద పరీక్ష. చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సైన్స్ నుంచి ఏం చేస్తున్నారు, ఇంతవరకు ఒక సైన్స్ అక్నాలెడ్జ్ రిలీజ్ కాలేదు. ఏం జరుగుతుంది యాక్సిడెంట్లకి, ఖగోళం ఇదంతా అంటే ఒక ఖగోళ శాస్త్రం, భూమండలం అంటే భూమి కూడా ఒక గ్రహం, భూగ్రహం అంటాం మనం. ఇన్ని గ్రహాలలో ఒక్కొక్క గ్రహం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, చాలా లోతుగా వెళితే అమ్మ మన దగ్గర గ్రహాల ప్రభావితము గత సంవత్సరం నుంచి చాలా తీవ్ర స్థితిలో ఉన్నాయి. షష్టగ్రహ కూటమి జరిగింది మొన్న.
అవును,
పోయిన సంవత్సరం చూడమ్మా పంచగ్రహమే అయింది, షష్టగ్రహ కూటమి అయింది, ఇప్పుడమ్మా సప్తగ్రహ కూటమి ఉంది.
నిజమా గురుగారు?
ఇప్పుడు ఆ సప్తగ్రహ కూటమి వచ్చేసి ఇప్పుడు ఆగస్టులో అంటే 2027లో ఉంది.
ఎప్పుడు వస్తుంది అది?
ఇలాంటి గ్రహణ కూటాలు బాగా బలంగా ఎందుకు వస్తున్నాయి? చాలా దగ్గరికి గ్రహణ కూటాలు వస్తున్నాయి. మహాకుంభమేళ అమ్మ ఫిబ్రవరిలో ఈ సంవత్సరం జరిగింది తల్లి. ఆల్మోస్ట్ ఇప్పుడు 9-10 నెలలు అయింది. ఫిబ్రవరి తర్వాత అమ్మ అన్ని గ్రహణ కూటాలే, ఏదొచ్చినా పెద్ద పెద్ద అమావాస్యలే, ఏదొచ్చినా మానవాళికి సంబంధించిన పెద్ద పెద్ద విపత్తుల్లా కనబడుతూ వస్తున్నాయి. ఒక విధంగా చూస్తే అమ్మ శాస్త్రంలో రెండు విషయాలు మాట్లాడితే ఏంటంటే, ఒక సాధువులు ఇచ్చే విశేషంగా ఏం చెప్తున్నామంటమ్మా, గ్రహాలలో మార్పులు చేర్పుల ప్రభావమే ఈ ప్రమాదాలకు దారి. ఎలా మనుషులు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఎక్కడో గ్రహం మీరు చూసింది కాదు, నేను చూసింది కాదు, మళ్ళీ మనం ఉన్నది ఒక గ్రహం మీదే. కాబట్టి ఈ గ్రహాలాగా ఏముంటుందంటమ్మా, గురు గ్రహం బృహస్పతి. గురుగ్రహం అంటే ఇప్పుడు గ్రహాలన్నిటికీ గురువు బృహస్పతి అమ్మ. ఈ బృహస్పతి ఏంటంటే అమ్మ, దేవతలకి గురువు అంటారు బృహస్పతిని.
అవును.
అసురులకి గురువు శుక్రాచార్యుడు అంటారు, అది రాక్షస జాతికి మనకు సంబంధం లేదు. అయితే బృహస్పతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బృహస్పతి యొక్క చర్య ఏంటంటమ్మా, ప్రతి గ్రహణంలోకి అది వెళ్ళి రావడం దాని యొక్క <coughs> ముఖ్యమైన డ్యూటీ. ఇప్పుడు ఇది బృహస్పతి గ్రహం అనుకో తల్లి, ఇది అంగారకుడు అనుకోండి. ఇందులోకి వచ్చిన తర్వాత ఈ బృహస్పతి ఏం చేస్తుందంటే దాన్ని ఫిల్టర్ చేస్తుంది. ఏమని ఫిల్టర్ చేస్తుందనంటే మంచి చెడు, ఈ పైనుంచి ఎన్నో రేడియేషన్స్ ఎన్నెన్నో ఎన్నెన్నో రావడం చేత ఎలక్ట్రానిక్ పవర్స్ అన్నింటినీ వాడు ఏం చేస్తుందంటే ఒక నిర్దిష్టమైన పవర్ని జనరేట్ చేసి మనకి కావాల్సింది అందించాలి. బృహస్పతి దానికి ముఖ్య కారకుడు. బృహస్పతి అనే ఈ గ్రహం ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మపుత్రుడు అంటారు బృహస్పతిని. ఇది ఎలా వచ్చిందంటే ఒక మహారుద్ర హోమం చేసినప్పుడు అగ్గిలో నుంచి పుట్టింది. అధిపతి చేసి పెట్టిండు పరమశివుడు. ఈ గ్రహాలన్నింటినీ ఒక అదుపులోకి పెట్టడానికి ఒక గ్రహం అవసరం అని చెప్తే, ఒక బృహస్పతి ఏంటంటమ్మా, ఈ గ్రహణం 8 గ్రహాలని ఒకటేసారి మోయగలదు. అది అంత పెద్ద గ్రహణం అది. ఇప్పుడు భూమి ఇంత పెద్దగా ఉందంటమ్మా, భూమి కంటే ఎన్నో ఎన్నో పెద్దగా ఉన్నాయంటారు కదా. అలా ఒక బృహస్పతి గ్రహం అంటే 8 మిగతా గ్రహాలన్నింటినీ అది ఒకటేసారి చూడగలదు, అంత పెద్ద గ్రహం.
అవును.
బృహస్పతికి ఇప్పుడు ప్రమాదం ఏర్పడింది, గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన విషయం సైన్స్ నుంచి కూడా నాకు ఆన్సర్ కావాలి. నేను చాలామంది పెద్ద వ్యక్తులతో మాట్లాడుతున్నాం. ఏం జరుగుతుంది బృహస్పతి అంటమ్మా, మనం హై రేడియేషన్ వాడుతున్నాం. ఈ హై రేడియేషన్ వల్ల బృహస్పతి ఏమవుతుందంటే అది ఒక నిర్దిష్టమైన తిరుగుదల గ్రహణంలోకి వెళ్ళి ఒక గ్రహణాన్ని కదిలిలేకపోతుంది. దాని డ్యూటీ ఏంది, దాని దినచర్య ఏంది? ఒక గ్రహంలోకి వచ్చి ఆ గ్రహాన్ని ఫిల్టర్ చేయడం కదా. బృహస్పతిని ఒక గ్రహాన్ని మనము ఈ భూగ్రహం నుంచి వస్తున్న హై రేడియేషన్ వల్ల అది దాని దినచర్య కోల్పోతుంది. అంటే అది తిరుగుతలేదు మొత్తంగా. తిరగకపోవడం వల్ల ఏమవుతుందంటమ్మా, మొత్తం పూర్తిగా లీనం కాకపోవడం చేత ఈ మొబైల్, ఎలక్ట్రానిక్స్, హై రేడియేటివ్ ఒక వస్తువు ఒక వ్యక్తి దగ్గర 4 రకాలుగా ఉంటాయి తల్లి. ల్యాప్టాప్, మొబైల్ ఛార్జర్, మళ్ళీ తర్వాత దాని ఇంట్లో కంప్యూటర్, టీవీ, దానికి తోడు ఇప్పుడు సీసీ కెమెరాలు. హై రేడియేషన్స్ అని రావడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఒక పరిమాణం దాటిపోతుంది మనిషి దగ్గర నుంచి శక్తి. పోయినప్పుడు ఏం చేయాలి, అదొక ఎలక్ట్రానిక్ లాగా పనిచేయడమా, ఒక ట్రాన్స్ఫర్ లాగా పనిచేసి ఏం చేయాలంటే మనకు కావాల్సిన శక్తి మళ్ళీ ఇవ్వాలి. ఇక్కడి నుంచి పైకి పోవడము అక్కడ స్ట్రక్ అయిపోవడం చేత మనిషి ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు బస్సుల్లో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్స్ యాక్సిడెంట్లో కానీ చేసినప్పుడు ఏమవుతుందంటమ్మా, ఎవరి అయితే న్యూరలాజికల్ సిస్టమ్ వీక్ ఉంటుందో, ఈ ప్రశ్న చాలా డెప్త్గా వెళ్ళాలమ్మా మనము. కొందరిది మొబైల్ వాడుతూనే ఉంటారు, నువ్వు పిలిచినా పలకరు. ఒరే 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 అని గంట సేపు పిలిచిన తర్వాత అప్పుడు పలుకుతాడు. అంటే ఆయన అడిక్టెడ్, ఆయన ఒక న్యూరో సిస్టమ్ దాని మీద అడిక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు పిల్లల్ని తీసుకోండి, కార్టూన్ నెట్వర్క్ నుంచి బయటికి రారు. మనం టీవీ బంద్ అన్న చేయాలి, వాడిని ఒకటి నెత్తిమికిన ఒకటి కొడితే ఆ మైండ్ సెట్లో నుంచి ఇళ్ళకి రావాలి. ఇలా ప్రయాణం చేస్తున్న సమయంలో హై రేడియేషన్స్ రావడం చేత బృహస్పతి అంటే గ్రహణం అనేది చాలా పెద్ద విషయం. డ్రైవర్ చేతిలో నుంచి న్యూరలాజికల్ సిస్టమ్ స్ప్లిట్ అవుతుంది. మీరు గమనించాల్సిన ప్రశ్న ఇది. స్ప్లిట్ అంటే ఏంటంటే అమ్మా, ఒక వ్యక్తి ఒక స్పీడ్ పోతూ ఉంటాడు, 40ో 60ో 80ో కదా. ఇప్పుడు ఇంత హై రేడియేషన్స్లో మనిషి స్పీడ్ నిర్దిష్టాన్ని మించి వెళ్ళిపోతాడు. 120 లేదా 140 పోయినప్పుడు ప్రమాదాన్ని ఊహించలేకపోతున్నాడు. ఈయన గారి మైండ్ అంతా డ్రైవింగ్ మీదనే ఉంటుంది. అటువైపు ఏమి వస్తుందో గమనించలేని పరిస్థితులే ఈరోజు ప్రమాదాలకు దారి. ఒక డ్రైవర్ యొక్క డ్యూటీ ఏందమ్మా అంటే అద్దాలన్నీ గమనించాలి, ప్యాసింజర్స్ కెపాసిటీ గమనించాలి, రోడ్డు మీద పోతున్నప్పుడు ఇటువైపు డివైడర్స్ వచ్చి గమనించాలి కదా. మీరు గమనించండి, ఆల్రెడీ ఆగున్న ఒక బండి మీదకి వెళ్ళిందంట కర్నూలు. అంటే ఈయన ఫోకస్ లేదనే కదా అర్థం అక్కడ. ఇప్పుడు రెండో ప్రమాదం చూస్తాం చేవెళ్ళలో. రోడ్డు ఏమో చాలా గుంతలు గుంతలుగా ఉండడం చేత డ్రైవర్ మరి ఒక ప్రమాదాన్ని గమనించి నిమ్మలంగా పోవాలన్నా వద్దా?
అవును.
అంటే ఇక్కడ మిస్టేక్ ఎవరుతుంది? ప్రమాదకరమైన విధంగా మనిషి యొక్క మెదడు పోతూ ఉంది. అంటే అది హెవీ రేడియేషన్లో పరిగెత్తుతూ ఉన్నది. అందరు మొబైల్ ఆన్లో ఉంటారు. మీరు ఈ ప్రశ్న వేయాలి, కేవలం యాక్సిడెంట్లే ఎందుకు గురుగారు, మిగతా ఆఫీసులు ఇవన్నీ పేలిపోవచ్చు కదా, చేయొచ్చు కదా, కేవలం బండి మీద ఎందుకు అంటుందంటమ్మా, ఈ మొబైల్ వాడడం చేత అందరి మైండ్ అంతా ఒక హై రేడియేషన్ స్ప్రెడ్డింగ్ చేయనప్పుడు ఇలా ఇలా కదులుతూ ఉంటే నువ్వు ఛార్జ్ పెట్టగలవు మొబైల్ని?
అవును, అది కూడా కరెక్ట్.
ఇప్పుడు ఇలా ఇలా కదులుతూ ఉన్నప్పుడు మనం ఛార్జింగ్ పెట్టనీకి రాదు ఆ ప్లగ్లో. మొబైల్ ఇలా ఇలా కదిలిస్తూ కూడా నువ్వు పెట్టలేవు కదా. ఈ డైవర్షన్ ఎక్కడ జరుగుతుందంటమ్మా, అందరి మొబైల్ హెవీ స్పీడ్లో ఉంటాయి. అక్కడ ఉన్నప్పుడు బలహీనంగా ఇప్పుడు నేను న్యూరలాజికల్ సిస్టమ్ సైన్స్ ప్రూవ్ చేయాలని ఎందుకు అంటున్నా అంటే అమ్మా, నేను సైన్స్ డాక్యుమెంట్ అవసరం దీంట్లో, ఖగోళ శాస్త్రవేత్తల ప్రూఫ్ అవసరం ఇక్కడ. ఒక బృహస్పతి నుంచి మిగతా యొక్క గ్రహణాల నుంచి శక్తి భూమికి ఎందుకు అందుతలేదు అంటే మనుషులు చెట్లు తీసేశారు. మనం చెట్లు వాడుతున్నామా? ఇప్పుడు మనం ఎన్నుకునే ప్లాస్టిక్ చెట్లు. ప్రతి ఇంటికమ్మ ఒక చెట్టు ఉండేది ఒకప్పుడు. వేప చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు, ఇంకేదైనా చెట్లు పెద్ద పెద్ద బారేడుగా ఉండేవి. మరి నీ రేడియేషన్ అంతా ఈరోజు మనం తెచ్చుకుందే కదా. ఇప్పుడు శాస్త్రవేత్తల నుంచి ప్రశ్న ఎందుకు అడుగుతున్నామంటే అమ్మ, ఈ రేడియేషన్ ఎలా కంట్రోల్ చేయాలి మనం?
అంటే ఇప్పుడు బస్సు ప్రమాదాలు జరగడానికి రేడియేషన్ ఒక్కటే.
హై రేడియేషన్ విషయం ఎవరి మీద పడ్డది? నేను న్యూరో సిస్టమ్ కూడా చెప్పాను మీకు మాట. ఇప్పుడు మనిషి ఓపికతో ఎలా పోతున్నాడమ్మా? మరి ఓపికతో 40 మంది నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు బాధ్యతగా పోతావా లేకపోతే ఎలా పోతావు? అంటే ఇందులో ప్రకృతికి సంబంధించిన దాంట్లో చూస్తేనేమో బృహస్పతి యొక్క ఈ భూమండలం నుంచి పోయిన హై రేడియేషన్ ఎలక్ట్రానిక్ పవర్ వల్ల నిర్దిష్టమైన పని చేయట్లేదు ఒకటి. రెండో విషయం, ఇక్కడ మీరు మీ యొక్క మెదడు మీ యొక్క ఆలోచనలన్నీ అదుపులు కాకుండా ప్రశాంతంగా పోతున్నారా అంటే అలా పోవడానికి అవకాశం లేకుండా ఎంత స్పీడ్ పోతా డ్రైవర్ని మనం కంట్రోల్ చేయగలుగుతామా, చెప్పగలుగుతామా? ఆయన స్పీడ్ ఒకటే, 6 గంటలకి బెంగళూరు చేరాలంతే, నువ్వు ఎలా అయినా చేరు. ఇప్పుడు ప్రమాదాలంతా చనిపోతున్న వ్యక్తులందరూ వచ్చినాక మనం ప్రశ్న వేయాల్సింది కూడా అక్కడే. ఎక్కడో యాక్సిడెంట్ అయితే ప్రశ్న వేయం మనం, కానీ ఫ్రీక్వెంట్గా జరుగుతున్నది కాబట్టి డౌట్ వచ్చింది మనందరికీ, ఇదేదో ఉందా, ఇది ఎక్కడైనా ప్రమాదం జరుగుతుందా, దీంట్లో ఏదైనా ఆలోచన ఉందా అనేది. ఈ క్వశ్చన్ మీరు మిగతా ఇప్పుడు చాలామంది సాధువులు, మిగతా వాళ్ళు గురువులు అందరూ వచ్చి ఏం చెప్తున్నారంటే ఇది ప్రమాదం ఈ సంవత్సరంలో ఇట్లుంది అని అంటున్నారు కదమ్మా. మేము కూడా చెప్పిందంటే ఇంకా 8 సంవత్సరాలు ఉంది ఈ ప్రమాదం, ఇది ఇంకా 8 సంవత్సరాలు ఉంది. 2025 కదా, 2025 నుంచి అమ్మ ఇంకా 8 సంవత్సరాలు వాహనాల ప్రమాదాలు ఉన్నాయి మనకి, 33 వరకు ఉన్నాయి.
2033 వరకా?
ఇంకా 8 సంవత్సరాలు మనం కంట్రోల్లో ఉండాలి. చెట్లు ప్రతి ఇంటికి గవర్నమెంట్ అమ్మ ఒక గజం స్థలాన్ని వదిలిపెట్టి చెట్లు పెట్టమని అనొచ్చు కదా, అనదు. ఉన్న చెట్లన్నీ తీసేస్తారు. ఇన్ని ఎలక్ట్రానిక్ పవర్స్ని అన్నింటిని ఉపయోగిస్తూ మనము అత్యధికంగా ఆధునికతను కోల్పోయాం. ఇది ఆధునికత కాదమ్మా, ఇది మీరు అన్నట్టుగా ఇది హైగా డెవలప్మెంట్ అయితే కాదు నా దృష్టిలో. మనిషి మరణం ఏ విధంగా వస్తుందో తెలియలేని మనము హై డెవలప్మెంట్లో లేము మనం.
అయితే ఇప్పుడు మనం ప్రకృతి నాశనం చేసుకొని మనంతట మనమే ఈ దుష్ప్రభావాలకు ఎదురవుతున్నారు.
సినిమాలు వచ్చాయి, రోబోట్ 2 సినిమా ఎందుకు ఫెయిల్ అయింది మీకు తెలుసా అమ్మా? ప్రకృతికి సంబంధించింది కాబట్టి ఫెయిల్ అయింది.
అవును.
వెరీ
అందులో విలను ప్రకృతికి సపోర్ట్ చేస్తాడు, కానీ హీరో మాత్రం అతన్ని చంపేస్తాడు.
చంపేస్తాడు, చేయలేరు.
జనాలు యాక్సెప్ట్ చేయలేరు.
ఇప్పుడు మనకు కావాల్సిందంటే మనకు కావాల్సిందల్లా హై ఫ్లెక్సిబిలిటీస్ కనబడాలి మనకు అంతే. కానీ భవిష్యత్ తరాలకి ఏం కావాలి అంటే వినం. చెట్లు నేను ఎందుకు వాడుతున్నట్టమ్మా, ఒక చెట్టు ఎంతో రేడియేషన్ని లాగగలుగుతుంది కదా తల్లి, అది మనకు తెలిసిందే కదా. ఇప్పుడు ఈరోజు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకోవడం కాదు, ఒక చెట్టు వల్ల ఎన్ని గొప్ప పనులు జరుగుతాయమ్మా. ఒక రావి చెట్టు, ఒక వేప చెట్టు ఆక్సిజన్ టు ఆక్సిజనే ఇస్తుందని అంటారు, నో కార్బన్ డైఆక్సైడ్. ఇప్పుడు మనం చేయాల్సిన తప్పులన్నీ చేసేసి బృహస్పతి లాంటి ఒక మహాగ్రహం భూమండలాన్ని కదిలిస్తుంది. ఇప్పుడు ఎన్ని జరుగుతున్నాయి మీరు బాగా గమనించి చూడండి. Electronic shocks, accidents, mobile charging సంబంధించిందో, ల్యాప్టాప్లకు సంబంధించిందో పెద్ద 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 అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పుడు జీడిమెట్లలో అగ్ని ప్రమాదం అయిందమ్మా, ముగ్గురు నలుగురికి అది ఇబ్బంది అయినా. అగ్ని ప్రమాదం మంట వల్ల కాలేదు, హై గ్యాస్ అంటారు. గ్యాస్తో ప్రమాదం జరిగినప్పుడు మనిషి ప్రాణం పోయింది కదా. అంటే మనిషి మరి ఒక 10 నిమిషాల ముందు ఏం జరుగుతుందో ఊహించలేకపోతుండని అర్థం కదమ్మా. ఇలాంటి ఊహించలేము కాబట్టి రానున్న సమాజంలో పూర్వీకులు చెట్లు పెంచాలి, ప్రకృతిని కాపాడుకోవాలి అని చెప్పారు. ఎందుకంటే అది ఇండైరెక్ట్గా మనల్ని కాపాడుతుంది కాబట్టి.
ఇప్పుడు ఇక్కడ మనం సైన్స్ మాట్లాడాలా, మన శాస్త్రం గురించి మాట్లాడాలా? రెండు విషయాలు మాట్లాడాల్సి వస్తుంది. శాస్త్రంలో దాగున్నాయమ్మా ఎన్నో విషయాలు. సైన్స్ ప్రూవ్ చేస్తూ ఉంటుంది what is right, what is wrong అని. ఇప్పుడు సైన్స్ నుంచి పెద్ద పెద్ద వ్యక్తులు చాలామంది మన దగ్గర ఏంటంటే యూట్యూబే చూస్తాం మనం కదా, ఫాలో the BBC news లేకపోతే పెద్ద పెద్ద న్యూస్ ఛానళ్ళల్లో వాళ్ళు చెప్తున్నారు why it is happening. ఇప్పుడు ఒక సౌదీలో 40 మంది చనిపోయారని కాదు తల్లి, టుడే now till హైదరాబాద్లో ఎన్నో యాక్సిడెంట్లు ఉన్నాయి. క్షణిక నిర్ణయాలతోనే కదా యాక్సిడెంట్లు. మనిషికి ఓపిక ఎక్కడ లాస్ అవుతుందంటమ్మా, నీకు తెలియకుండానే ఎలక్ట్రానిక్ శక్తి కోల్పోతున్నావు. కాబట్టి ఇంత రేడియేషన్ వాడాల్సిన అవసరం ఏముందమ్మా? ఇప్పుడు నా దగ్గర మొబైల్ ఉంది, కానీ నేను ఎన్ని వాడతా అందులో చూడండి, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్.
అవును.
అంటే కంప్లీట్గా నేను నా మైండ్ని చూసుకుంటున్నా అక్కడ. నాకు అసలైన మైండ్ ఏం లేదు ఇక్కడ, అంతేగా తల్లి. కాబట్టి ఏంటంటే మానవ శ్రేయస్సు కోరి చెప్పేది ఏంటంటే చెట్లు మనం పెంచుకోవడం చేత, ఈ గుడులు గోపురాల చెట్లు మనం పోవడం చేత ఒక పుణ్యం.
ఎగ్జాక్ట్లీ సార్.
ఇప్పుడు వనభోజనాలకి చెట్లకు పోతున్నారు. ఓపెన్గా చెప్పాలా అమ్మ, స్వార్థానికి పోతున్నారు వనభోజనాలకి. వనభోజనం చెట్టు కింద తినాలా, ఇంట్లో తింటే కుదరదా? ఎందుకు పోతున్నారో తెలుసా అమ్మ వనభోజనాలకి? కార్తీక మాసం వనభోజనంలో ఈ చలికాలం ఉండడం చేత రోగాలు వస్తాయని చెట్టు కింద భోజనం చేస్తే ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటే ఈ 2 నెలలు ఆరోగ్యం బాగుంటుందని మన శాస్త్రం చెప్పింది. దానికి పోతున్నారు మన వాళ్ళు, తినడానికి కాదు పోయేది.
అవునవును.
అంటే మన స్వార్థం కోసమే పోయింది ఇప్పుడు. మరి మన స్వార్థం కోసమే చెట్లు ఎందుకు పెంచొద్దు అంటున్నా.
అవును.
మనం మన ఆరోగ్యం కాపాడుకోవడానికి అమ్మా చెట్లు పెంచుకోవచ్చుగా. తులసి చెట్లు ఇంత ఇంత ఉంటాయి, వేప చెట్టు అసలు పొడవు ఉందా ఎక్కడన్నా? చిన్న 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 చెట్లు. వీధికి ఒక 10 చెట్లు పెద్దవి ఉండకపోతే రానున్న రోజుల్లో ఇంకా చాలా ప్రమాదాలు జరుగుతాయి.
రైట్, మీరు అన్నట్టు. సో ప్రకృతిని మనం నాశనం చేసినందుకే ప్రకృతి మన మీద పగబడుతుందని చెప్పడానికే ఇదొక వార్నింగ్ లాంటిది అని అనుకోవచ్చు. సో ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఉండండి, లేదంటే రానున్న రోజుల్లో ఇంకా భయంకరమైన రోజులు చూస్తారంటూ ప్రకృతి మనందరినీ అయితే బెదిరిస్తుంది. ఇది ఓవరాల్గా మనకి చెప్పిన గురూజీ అయితే చెప్తున్నారు. సో నిజమే, గురువుగారు ఏదైతే చెప్పారో అది నిజంగా వాస్తవము. మనం ప్రస్తుతం ప్రకృతిని చాలా నిర్లక్ష్యం చేసాం. వాటి మీద దృష్టి పెట్టి ప్రకృతి పరంగా మనం ఎప్పుడులాగా ఉండి ఈ అప్డేషన్ లేదంటే కొత్తగా మనం నేర్చుకోవాల్సిన టెక్నాలజీ ఏం అవసరం లేదు. పాతకాలంలో ఎలా ఉన్నామో అలానే మళ్ళీ మొదటి నుంచి జీవితం మొదలు పెడితే మళ్ళీ పాత రోజులన్నీ మళ్ళీ వస్తాయి అనేది నా అభిప్రాయం. ఇంకా మీరేమైనా దీనికి సంబంధించి అడగాలనుకుంటే డెఫినెట్గా అడగండి. మరొక వీడియోతో గురూజీ గారితో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి pooja TV. నమస్కారం.